Hi friends hi friends welcome to Hari vlogs. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలు RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి జతపల్ల విభాగం గిత్తలు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. ఈరోజు నిర్వహించే రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు ఇవి. మరి ఈరోజు జతపళ్ళ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ.